UDISE plus సంబంధించి స్కూల్ సర్టిఫికేషన్ జనరేట్ చేయాలి. అయితే ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్, అలాగే స్టూడెంట్ సంబంధించి, టీచర్ సంబంధించి ఈ మూడు సెక్షన్లలో కూడా మనం సర్టిఫికేషన్ జనరేట్ చేసిన తర్వాత మాత్రమే మనకు కంప్లీట్గా సర్టిఫికేషన్ జనరేట్ చేసిన వాళ్ళం అవుతాం. చూసారా, ఇక్కడ మనకు ఇందులో ప్రొఫైల్లోకి వెళ్ళినట్లయితే, స్కూల్ ప్రొఫైల్ ఫెసిలిటీస్లోకి ఫెసిలిటీస్లోకి వెళ్ళినట్లయితే మనకు ఇలా పైకి స్క్రోల్ చేస్తే కనిపిస్తుంది కిందని. అందులో మనకు ఇన్కన్సిస్టెన్సీ ఉంది, ఇన్కన్సిస్టెన్సీ డీటెయిల్స్ ఉంది. సో దానిని మనం ఇక్కడ ఫిలప్ చేయాలి. ఏదైనా మనకు దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏవైనా ఉన్నట్లయితే దానిని మనం అవునని కానీ లేదా లేదని కానీ మనం సమాధానం ఇస్తూ దీన్ని ఫిలప్ చేయవలసి ఉంటుంది. అయితే ఇందులో మనకు ఏవైతే ఉన్నాయంటే ఉన్నాయి, లేదంటే లేవు. టాయిలెట్ సంబంధించి, లేదంటే డెస్క్టాప్ కంప్యూటర్ సంబంధించి, సో అలా మనకు కొన్ని అడుగుతున్నాడు. సో అందులో నేను సబ్మిట్ చేసి చేయడం జరిగింది. తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ ఫిఫ్టీన్త్ ఆప్షన్లో మనకు కనిపిస్తుంది స్కూల్ సర్టిఫికేషన్, ఇక్కడ న్యూ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ఇందులో దానిపైన మనం క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. దాన్ని మనం టిక్ చేసేయండి. టిక్ చేసిన తర్వాత రిమార్క్స్లో మనం ఖచ్చితంగా మనం ఏదైనా కొంత ఇన్ఫర్మేషన్ మనం రిమార్క్స్ కింద ఇవ్వవలసి ఉంటుంది. ఇందులో సుమారు మనకు మినిమం ట్వంటీ క్యారెక్టర్స్ ఉంటుంది. సో ట్వంటీ క్యారెక్టర్స్లో ఉన్నటువంటి ఏదైనా ఒక సెంటెన్స్, ఏదైనా ఒక రిమార్క్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసి ఆ కింద ఉన్నటువంటి సర్టిఫై పైన క్లిక్ చేయాలి. అయితే రిమార్క్స్ అనేది కంపల్సరీ ట్వంటీ క్యారెక్టర్స్ అంటున్నాడు వాడు. సో రిమార్క్స్ మనం అక్కడ నమోదు చేయడం జరుగుతుంది. ట్వంటీ క్యారెక్టర్స్లో ఏదైనా అంటే మన ఈ ప్రొఫైల్కి సంబంధించి లేదంటే ఈ ఫెసిలిటీకి సంబంధించి మా స్కూల్లో వెల్ అండ్ గుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయని కానీ, లేదంటే ఏదైనా లోపాలు ఉన్నట్లయితే ఆ లోపాలను కూడా మనం మెన్షన్ చేయవచ్చు. సో ఆ విధంగా మనం ఇక్కడ ఈ రిమార్క్స్లో మనం దేన్నైనా ఒక పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏదైనా మనం తీసుకొని దాన్ని మనం రిమార్క్స్గా మనం ఎంటర్ చేస్తాము. రిమార్క్స్ ఎంటర్ చేసిన వెంటనే ఆ కింద ఉన్నటువంటి సర్టిఫై పైన మనం క్లిక్ చేయాలి. సర్టిఫై పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ లెవెల్లో ఏం ఏమవుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను రిమార్క్స్ ఎంటర్ చేస్తున్నాను. We maintained our school in good and well, good and well. We maintained our school in good and well mannered అని టైప్ చేశాను. టైప్ చేసి ఆ కింద ఉన్నటువంటి గ్రీన్ సర్టిఫై పైన క్లిక్ చేయను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మరలా మనకు కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మేషన్ చేయాలా వద్దా? సో కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా school data has been certified successful అని వస్తుంది. ఈ విధంగా సర్టిఫైడ్ చేయాలి. Thank you.